హలో హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. రేపు మా ఆయన birthday అండి. birthday కోసం కేక్ తీసుకుందామని బేకరీకి వచ్చాను. మా ఆయన birthdayకి సర్ప్రైజ్గా ఉంటుందని కేక్ని ఇంట్లోనే చేద్దాం అనుకున్నానండి. కానీ ఈరోజు వినాయక చవితి కావటం వల్ల ఉదయం నుంచి పూజ అవన్నీ చేసుకునేసరికి టైం బాగా అయిపోయింది. అందువల్ల కేక్ చేయాలనే ఇంట్రెస్ట్, ఓపిక రెండూ తగ్గిపోయాయి. సరే ఈవినింగ్ బేకరీకి వెళ్ళి కేక్ కొనుక్కుందామంటే ఈవినింగ్ నుంచి వర్షం స్టార్ట్ అయ్యిందండి. ఇంకా పడుతుంది, తగ్గుతుంది. ఇలా వర్షం కొంచెం తగ్గేసరికి ఎనిమిది అయ్యిందండి. ఈరోజు వినాయక చవితి కదా, బేకరీస్ ఓపెన్ చేసి ఉంటాయో ఉండో అనుకుని వెళ్ళామండి. అయితే వెళ్ళేటప్పటికి అరసవల్లిలో కొత్తగా పెట్టారు ఈ బేకరీ, ఇదైతే ఓపెన్ చేసి ఉంది. మళ్ళీ వర్షం స్టార్ట్ అయ్యేటట్లే ఉంది. అందుకనే దగ్గరలోనే ఈ బేకరీ ఉంది కదని ఇక్కడికి వెళ్ళి half kilo strawberry flavour cool కేక్ని తీసుకున్నాను. తర్వాత మా బాబుకి మంచూరియా కావాలంట. ఇక్కడ మంచూరియా లేదు, అందుకని దగ్గరలోనే కొంచెం ముందుకి ఇంకో బేకరీ ఉంది, అక్కడికి వెళ్తున్నాము. వేరే బేకరీకి అయితే వచ్చేసాము. ఇక్కడ మంచూరియా అడిగితే ఇక్కడ కూడా మంచూరియా లేదన్నారు. మంచూరియా లేదు వెళ్ళిపోదాం అనుకుంటే చిల్లీ పొటాటో కావాలంట వాడికి. అయితే ఒక చిల్లీ పొటాటో తీసుకున్నాను. చూడండి, చిల్లీ పొటాటో తింటున్నాడు బాబు, ఫుల్ హ్యాపీగా ఉన్నాడు. చిల్లీ పొటాటోతో పాటు ఒక డ్రింక్ కూడా తీసుకున్నాడు. ఆ డ్రింక్ కప్పు తీయటానికి అక్కడ ఎంతమంది కష్టపడ్డారో మీరే ఒకసారి చూడండి. ఆ డ్రింక్ పైన కప్పు ఓపెన్ చేయడానికి వాడు ఎంత ట్రై చేస్తున్నాడో చూడండి. ఇలా చాలా వరకు ట్రై చేశాడు, అయినా రావట్లేదు. అక్కడున్న ఒక అబ్బాయి కూడా వచ్చారు. ఆ అబ్బాయి కూడా చాలా వరకు ట్రై చేశాడు, తనకు కూడా రాలేదు. లాస్ట్లో ఇంకొక అబ్బాయి వచ్చాడు అనమాట. ఆ అబ్బాయి కూడా ట్రై చేశాడు. ఆ అబ్బాయి ట్రై చేసి ట్రై చేసి ఆ కప్పుకి రింగ్ ఉంటుంది కదా, ఆ రింగ్ ఆ రింగ్ అయితే ఇరిపేశాడు. అప్పటికి రావట్లేదు అది. రిషి వేరే ఫ్లేవర్ తీసుకోరా అంటే వాడు తీసుకోవట్లేదు, ఆ కప్పు కూడా రావట్లేదండి. ఇంకో పక్క నాకు వర్షం వచ్చేస్తుందేమో అన్న టెన్షన్ ఒకటి. లాస్ట్కి ఎలాగోలా ఆ కప్పుని తీసి ఇచ్చేసారు వాళ్ళు. అది తీసుకున్న తర్వాత ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి నైన్ అయ్యింది. పిల్లలకి అన్నం పెట్టేసి నేను అన్నం తినేసరికి నైన్ థర్టీ అయ్యింది. నేను మా బాబు కలిసి మా ఆయనకి సర్ప్రైజ్గా బయట ఎక్కడైనా కేక్ కట్ చేద్దాం అనుకున్నాము. కేక్ కట్ చేయిస్తాం అనే విషయం మా ఆయనకి తెలియకుండా అతనికి బయటికి పట్టుకొని వెళ్ళాలి కదా, అందుకనే మా ఆయన దగ్గరికి వెళ్ళి, ఈరోజు మేము వినాయకుడిని ఎక్కడా చూడలేదండి, ఒకసారి అలా చూసుకొని వచ్చేద్దామా అని అడిగాను. సరే వెళ్దామన్నారు.
మా ఆయనకి తెలియకుండా ఆ కేక్ని తీసుకొని బయటికి వెళ్తున్నాము. బయటికి వెళ్ళేసరికి మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. మేము తీసుకువెళ్ళిన కేక్ కూడా మా ఆయన చూసేశారు. ఎలాగో మా ఆయన కేక్ని చూసేశారని ఇంకెందుకు వర్షం కూడా వస్తుంది కదా ఇంట్లోనే కట్ చేసుకుందాం పదండి అంటే పర్లేదు బయటికి వెళ్ళే కట్ చేసుకుందాం అన్నారు మా ఆయన. సరే అని అలా బయటికి వెళ్తున్నాము. వర్షం పడుతుంది కదా వినాయకులు చూద్దామన్నా అన్ని దగ్గరలో వినాయకులన్నింటినీ క్లోజ్ చేసేసారు. తరువాత శ్రీకాకుళంలో ఉన్న వినాయకులైనా చూద్దాం అనుకుని వెళ్తే అక్కడ కూడా వర్షం కదా, అక్కడ కూడా వినాయకుల్ని క్లోజ్ చేసేసారు. ఇంటి దగ్గర నుంచి పదికి స్టార్ట్ అయ్యాం కదా, ఇలా తిరిగేసరికి పదకొండు అయ్యింది. ఇంకా తిరిగిన ప్లేస్లో ఎన్నిసార్లు తిరుగుతామని ఇంటికి వెళ్ళి కేక్ కట్ చేసుకుందామని అనుకుంటే మా పెద్దోడికంట ఆకలేస్తుందంట. వాడికి ఆకలి కాదండి, ఇంకా అలా తిరుక్కొని ఉండాలి పన్నెండు వరకు. అప్పటి వరకు తిరిగి వాళ్ళ డాడీతో బయట ఎక్కడైనా కేక్ కట్ చేయించేయాలి. అందుకనే వాడు అలా ఆకలి అంటున్నాడు. వాడికి ఆకలేస్తుందని వాళ్ళ డాడీ లేట్ నైట్ టిఫిన్స్ అమ్ముతుంటారు కదా రోడ్ల మీద, దానికోసమని మళ్ళీ తిరిగాము. ఆ టిఫిన్స్ ఏ ఏరియాలో పెడతారో ఆ ఏరియాలోకి వెళ్ళినా అక్కడ ఎవ్వరూ పెట్టలేదు. ఎందుకంటే వర్షం వస్తుంది కదా, వర్షంతో వాళ్ళు కూడా పెట్టలేదు. పోనీ హోటల్కైనా వెళ్దాం అనుకుంటే హోటల్స్ కూడా క్లోజ్ చేసేసారు. ఇలా ఎక్కడ ఏమీ లేకపోవడంతో తిరిగి ఇంటికి రిటర్న్ అయిపోతున్నాము. ఇలా రిటర్న్లో ఇంటికి వస్తున్నప్పుడు ఒక దాబా అయితే ఓపెన్ చేసి ఉంది. అది కూడా ఆల్మోస్ట్ క్లోజ్ చేసేస్తారు, లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసారు. బయట వాచ్మెన్కి అడిగితే ఓపెన్ చేసే ఉంది, పన్నెండుకంతా క్లోజ్ చేసేస్తారు అని చెప్పారు. సరే అని ఆ దాబాకి వెళ్తున్నాము. ఇంతలో మా పిల్లలిద్దరూ చూడండి ఎలా కొట్టుకుంటున్నారో. మా చిన్నోడు ఇంత రవ్వ ఉంటాడు కానీ మా పెద్దోడికి ఎలా తన్నడానికి ట్రై చేస్తున్నాడో చూడండి. దాబాకైతే వచ్చేసాము. ఈ దాబా అంతా చూడండి ఎంత చీకటిగా ఉందో. పావుతకు పన్నెండు అయింది. పన్నెండుకంతా క్లోజ్ చేసేస్తారంట, అందుకనే లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసారు. లైట్స్ కూడా వేయరంట. ఇక్కడ ఫుడ్ కూడా క్లోజ్ అయిపోయిందంట. ఒక లెగ్ పీసెసే ఉన్నాయంట. ఇంటికెళ్ళి తిందామని నాలుగు లెగ్ పీసులు పట్టుకుని వచ్చేసాము. ఇలా బయటికి వచ్చేసరికి వర్షం కూడా తగ్గింది. అప్పటికే పన్నెండు అయిపోయిందండి. మా ఆయనకి birthday విషెస్ చెప్పేశాము. birthday విషెస్ అయితే చెప్పేశాం కానీ కేక్ అయితే కట్ చేయించలేదు. వర్షం కూడా తగ్గిపోయింది. ఇంకా కేక్ ఎక్కడ కట్ చేద్దామా అనుకుంటున్నప్పటికీ తిన్నంగా ఎయిటీ ఫీట్ రోడ్డుకి అయితే వెళ్ళిపోయాము. ఇదిగోండి ఎయిటీ ఫీట్ రోడ్డుకి అయితే వచ్చేసాము. మన శ్రీకాకుళంలో ఫేమస్ రోడ్డు ఏదైనా ఉందంటే అది ఎయిటీ ఫీట్ రోడ్డు అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా అలాగే అనుకుంటే కామెంట్ చేయండి. లాస్ట్కి ఇలా ఎయిటీ ఫీట్ రోడ్లోకి వచ్చి కేక్ కటింగ్ అయితే చేయిస్తున్నాము. అప్పటికి వర్షం మళ్ళీ లైట్గా స్టార్ట్ అయింది, పడుతూనే ఉంది. ఇంకా మొత్తం ఓపెన్ చేస్తాం కదా ఏం చేస్తామని కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాము.
నిజంగా ఇది మా ఆయన birthday కానీ నాకైతే చాలా thrilling అనిపిస్తుంది. ఎందుకంటే ఫస్ట్ టైం మా ఆయనతో వర్షంలో ఇలా కేక్ కట్ చేయిస్తున్నాను. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. ఇలాంటి రోజంటూ ఒకటి వస్తుందని నేనైతే అస్సలు అనుకోలేదు. మా ఆయన అక్కడ కేకే కట్ చేస్తున్నారు కానీ నిజంగా నేనైతే ఏదో పెద్ద పండగ చేస్తున్నట్లు ఫీల్ అవుతున్నాను. నిజంగా చాలా హ్యాపీగా ఉందండి. ఇలా పిల్లలతో కలిసి వాళ్ళ డాడీ birthdayని ఇలా సెలబ్రేట్ చేయడం నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇది మా లైఫ్లో పెద్ద మెమొరబుల్ డే అని మేము అనుకుంటున్నాము. ఇలాంటి మెమొరబుల్ డేస్ మీకు కూడా నచ్చినట్లయితే నా లైఫ్లో మీ లైఫ్లో ఇలాంటి మెమొరబుల్ డేస్ ఇంకా చాలా ఎక్కువగా రావాలని కోరుకుంటున్నాను. నిజంగా మీకు ఒకటి చెప్పనా, నేను చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క birthday కూడా చేసుకోలేదు. నాకు పెళ్ళైన తర్వాత మా ఆయన వాళ్ళు, మా అత్తయ్య, మా ఫ్యామిలీ అంతా చేసుకోమన్నారు. మేము సెలబ్రేట్ చేస్తాం చేసుకోవచ్చు కదా అని ఎప్పుడు అనేవాళ్ళు. అయినా నేను చేసుకోలేదు. అయినా మా ఆడపడుచులు నా birthday డేట్స్ని గుర్తుపెట్టుకొని అప్పుడప్పుడు విష్ చేసేవాళ్ళు. వాళ్ళు అలా విష్ చేసేటప్పుడు నేనేం రియాక్ట్ అయ్యేదాన్ని కాదు. అందుకని వాళ్ళు నాకు చెప్పడం కూడా మానేశారు. కానీ ఫస్ట్ టైం మా ఆయన birthdayని నేను ఇలా సెలబ్రేట్ చేయటం వల్ల నా చిన్నప్పటి నుంచి నేను చేసుకోలేని బర్త్డేలన్నీ ఒకేసారి చేసుకున్నట్లు అనిపించింది. అంత హ్యాపీగా ఉందండి నాకు ఈరోజు. కేక్ కటింగ్ ఎలా ఎక్కడ ఎలా ఎక్కడ అనుకునేసరికి లాస్ట్కి ఇలా కేక్ కటింగ్ అయితే చాలా హ్యాపీగా జరిగింది. ఇలా కేక్ కటింగ్ చేసుకున్న తర్వాత మా పెద్దోడు చూడండి ఫోమ్ తెచ్చాడు కదా, అది డాడీ పైన కొడుతుంటే వాళ్ళ డాడీ వద్దనేశారు. దాంతో చూడండి హ్యాపీ birthday daddy అని రోడ్డు పైన ఎలా రాస్తున్నాడు. ఇలా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మా పెద్దోడికి ఆకలి కూడా తీరిపోయిందండి. కొంచెం కేక్ కూడా తినేసాడు కదా. తర్వాత మేము తెచ్చుకున్న లెగ్ పీసులు ఉన్నాయి కదా, వాటిని కూడా తినేద్దాం అంటున్నారు. ఆ పక్కనే పెట్రోల్ బంక్ ఉంది. అక్కడికి వెళ్ళి ఒక్కొక్కరం ఒక్కొక్క లెగ్ పీస్ తీసుకొని తింటున్నాము. మా చిన్నోడైతే ఎంత క్యూట్గా తింటున్నాడో. లెగ్ పీసెస్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా ఉంటే చా బాగుంది అనిపించింది. కానీ అక్కడ ఆల్రెడీ అప్పటికే ఫుడ్ అయితే క్లోజ్ అయిపోయింది. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క లెగ్ పీస్ తినేసి డైరెక్ట్గా ఇంటికే వెళ్ళిపోతున్నాము. మా పెద్దోడు చూడండి కేక్ని పట్టుకుని అయితే వదలట్లేదు. కారు దిగిన వెంటనే తినడం అయితే స్టార్ట్ చేశాడు వాడు. మా పెద్దోడు ఎలా ఉంటే మా చిన్నోడు చూడండి అక్కడి నుంచి తెచ్చుకున్నాడు లెగ్ పీస్ని, ఇంకా వదలట్లేదు వాడు. వర్షంలో కూడా తినేస్తున్నాడు. ఇలా birthday celebrations అన్నీ చేసుకుని ఇంటికి వెళ్ళేసరికి ఒంటి గంట అయిందండి.
మళ్ళీ ఉదయం లేచి గుడికి వెళ్ళాలనుకుంటున్నాము. ఉదయాన్నే గుడికి వెళ్ళాలని ఉదయం సిక్స్కి లేచాము. లేచిన తర్వాత మా ఆయన వర్షం వస్తుందో రావట్లేదో చూడమన్నారు. వర్షం వస్తే మీకు పట్టుకెళ్ళను, రాకపోతే పట్టుకు వెళ్తానన్నారు. బయటికి వెళ్ళి చూస్తే లైట్గా వర్షం పడుతుంది. ఇలా రాత్రి నుంచి వర్షం పడటం వల్ల చూడండి ఎక్కడికక్కడే అలా వాటర్ ఎలా స్ట్రక్ అయిపోయిందో. ఇవన్నీ ఒకప్పుడు పొలాలు అన్నమాట. ఇప్పుడు అయితే ఇల్లులు అయిపోయి బాగానే. ఇక్కడ మా ఆయనతో వర్షం లైట్గా పడుతుందండి అని చెప్పాను. సరే నేను ఒక్కడనే గుడికి వెళ్ళేసి వచ్చేస్తాను, మీరు రావద్దులండి అనేసి అన్నారు. నాకైతే గుడికి వెళ్ళాలని ఉంది, మా ఆయన అయితే వద్దనేసారు. అసలే ఈరోజు ఆదివారం, సూర్యనారాయణ స్వామి గుడి దగ్గర అయితే చాలా జనాలు ఉంటారండి. చాలా బాగుంటుంది ఈరోజు గుడికి వెళ్తే. మా ఆయన గుడికి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయారు. అతను మళ్ళీ వచ్చి మీరు కూడా వస్తారని మాకు అడిగారు. అలా అడగగానే మేమిద్దరం చాలా ఫాస్ట్గా రెడీ అయిపోయాము. మా ఆయన వచ్చి మీరు రెడీ అయ్యేసి ఉండండి, నేను బయటికి వెళ్ళి ఈలోపు టిఫిను కూర ఏదైనా పట్టుకుని వచ్చేస్తాను అని చెప్పారు. సరే అని మేమిద్దరం రెడీ అయిపోతున్నాము. నేనైతే ఫస్ట్ రెడీ అయిపోయాను. వీడు చూడండి ఎప్పటికీ రెడీ అవ్వట్లేదు. వాళ్ళ డాడీ ఆల్రెడీ కిందకు వచ్చేసారు, హార్న్ వేస్తున్నారు. వీడు చూడండి, హార్న్ వినిపించగానే వీడు చూడండి ఎంత ఫాస్ట్గా రెడీ అయ్యి కిందకి వెళ్ళాడు. కిందకి వెళ్ళిన తర్వాత వాళ్ళ డాడీ టిఫిన్ని కూర ఏదో తెచ్చారు, ఆ పట్టుకుని పైకి వస్తున్నాడు. వర్షం చూడండి మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఈ birthday అంతా వర్షంతోనే అవుతుంది. మా చిన్నోడు ఇంకా పడుకొని లేవలేదండి. వాడిని మా అత్తగారు చూసుకుంటారు. మేమైతే గుడికి వెళ్ళిపోతున్నాము. డైరెక్ట్గా సూర్యనారాయణ స్వామి గుడి దగ్గరికి వెళ్తున్నాము. మేమైతే ప్రసాదం కౌంటర్ బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నాము. అన్ని రోజుల కంటే ఆదివారం సూర్యనారాయణ స్వామి గుడి దగ్గర భక్తులైతే చాలా ఎక్కువగా ఉంటారండి. వర్షం నిన్నటి నుంచి ఆగకుండా పడుతూనే ఉంది. అయినా జనాలు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నారు. మేము ఇలా బ్యాక్ సైడ్ నుంచి ప్రసాదం కౌంటర్ వైపు వచ్చాం కదా, ఇక్కడ కూడా చూడండి చాలామంది జనాలు ఉన్నారు. ఇంకా ఇదంతా వర్షంకి వాటర్తో ఎలా తడిచిపోయిందో చూడండి. తిన్నంగా గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం కానీ దర్శనం ఎలా అవుతుందో ఏంటో అనుకొని వెళ్తున్నాము. ఎందుకంటే ఈరోజు చాలా ఎక్కువగా జనం ఉన్నారు. చూడండి ఇంతమంది జనాల దిక్కు చూసి ఏమండి ఈరోజు మనకి దర్శనం ఎంత టైంకి అవుద్దో ఏంటో అని అడుగుతున్నాను. పర్లేదు వెళ్దాంరా, దర్శనం వేరమే అయిపోతుంది అనేసి అన్నారు.
ఈరోజు ఆదివారం కదండి, జనాలు ఎక్కువగా ఉన్నారు. ఇంకా ఊర్లో వాళ్ళమే కానీ ఒట్టప్పుడైతే వదిలేస్తారు, కానీ ఈరోజు ఆదివారం కదా, లోనికి విడిచిపెడతారో పెట్టరో అనేసి అంటున్నాను నేను. సరే, అక్కడికి వెళ్ళాక ఒక అతను తెలిసిన వాళ్ళు ఉన్నారు, అతనైతే లోనికి విడిచిపెట్టేశారు. ఈరోజు దర్శనం అయితే వారం అయిపోయింది. దర్శనం అయిన తర్వాత ఇలా బయటికి వచ్చేసరికి ఇక్కడ బొమ్మలు అవన్నీ ఉన్నాయి. మా చిన్నోడి కోసం ఏమైనా బొమ్మలు కొందామని అక్కడికి వెళ్తుంటే ఈరోజు ఎద్దు ఇంకెప్పుడైనా కొనుక్కుందామని మా ఆయన అక్కడి నుంచి నన్ను పట్టుకుని వచ్చేసారు. ఇలా దర్శనం వేరంగా అయిపోయింది కదా. దర్శనం అయిపోయిన వెంటనే ఇంటికి వెళ్ళిపోతున్నాము. మేము గుడికి వెళ్ళే ముందే మా ఆయన టిఫిన్ కూడా తెచ్చి ఇచ్చేసారు కదా. ఇప్పుడు ఇంటికి వెళ్ళి టిఫిన్ ప్రిపేర్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇంకా టిఫిన్ అయితే చేసేస్తున్నాము. టిఫిన్ చేసేసిన తర్వాత ఇంకా చాలా పెద్ద మెనూ ఉందండి. అసలు ఈరోజు వర్షం పడకపోతే ఏ హోటల్కో రెస్టారెంట్కో వెళ్ళి చక్కగా తిందాం అనుకున్నామండి. కానీ ఈరోజు వర్షం వల్ల బయటికి ఎక్కడికి వెళ్ళలేకపోయాము. అందరూ టిఫిన్ చేసేసిన తర్వాత చూడండి, ఇక్కడ చాలా గిన్నెలు కూడా ఉన్నాయి. ఈ గిన్నెలన్నీ తోమేసి ప్లాట్ఫామ్ అంతా కొంచెం చెత్త చెత్తగా ఉంది కదా, ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఇలా ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత మధ్యాహ్నం వంట అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ప్లాట్ఫామ్ అంతా ఇలా నీట్గా చేసుకున్న తర్వాత ఉదయం టిఫిన్తో పడిన గిన్నెలన్నీ తోమేసి సైడ్ పెట్టుకున్నాను. ఏం కూరలు తెచ్చారో నేను కూడా చూడలేదు, ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. ఫస్ట్ ఈ వైట్ కవర్లో ఏంటుందో చూద్దాం. ఈ వైట్ కవర్లో అయితే మటన్ ఉంది. తర్వాత ఈ బ్లాక్ కలర్ కవర్లో ఏంటుందంటే చికెన్ ఉంది. మా ఆయన బయటికి వెళ్ళే ముందే చెప్పారు, chicken biryani, chicken fry, mutton curry చెయ్యు అని. కానీ నేను అవన్నీ సరదాగా అన్నారు అనుకున్నాను, నిజంగా అవన్నీ తెచ్చేశారు. నేనైతే ఏదో సింపుల్గా చికెనో మటనో ఏదో కూరతో అన్నం చారు చేసుకుని సింపుల్గా సరిపెట్టిద్దాం అనుకున్నాను. ఈ రెసిపీస్ అన్నీ చేసేసరికి ఎంత టైం పడుతుందో ఏంటో అనుకొని వంట అయితే చేయడం స్టార్ట్ చేశాను. చికెను మటను వేరే వేరే ప్లేట్లలోకి వేసుకొని వాటిని నీట్గా కడిగేసుకున్నాను. చికెన్లో ఏ పీసెస్ తెచ్చారంటే చికెన్ లెగ్ పీసెస్ తెచ్చారు. తర్వాత చికెన్ వింగ్స్ కూడా తెచ్చారు. చికెన్ వింగ్స్తో బిర్యానీ చేయాలా, చికెన్ లెగ్ పీసెస్తో బిర్యానీ చేయాలా అనుకుంటున్నాను. తర్వాత చికెన్ లాలీపాప్స్ ఉంటాయి కదా, ఆ జాయింట్స్ కూడా ఒక నాలుగు జాయింట్స్ తెచ్చారు. మటన్ కర్రీ అయితే పెద్ద పెద్ద ముక్కలే తెచ్చేశారు. వీటిని ఇప్పుడు కట్ చేసుకోవాలి. మటన్ని నేను మళ్ళీ ఇంకొకసారి కడుక్కుంటున్నాను, ఎందుకంటే చేత్తో పట్టుకునేటప్పుడు మళ్ళీ నాకు అదొకలా తగిలింది, అందుకనే ఇంకోసారి కడుక్కున్నాను. ఇలా నీట్గా కడుక్కున్న తర్వాత ఇలా కత్తిరితో పెద్ద పెద్ద ముక్కలన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. నేను నాన్ వెజ్ని ఇలా కత్తిరితోనే కట్ చేసుకుంటాను.
మటన్ని ఇలా కట్ చేసుకొని సైడ్కి పెట్టుకుంటున్నాను. తర్వాత చికెన్ని తీసుకొని ఇందులో లాలీపాప్స్ జాయింట్స్ నాలుగు తెచ్చారని చెప్పాను కదా, దానికి ఎక్స్ట్రా ఇలా మజిల్ ఉంది, ఆ మజిల్ని కట్ చేస్తున్నాను. ఆ ఎక్స్ట్రా మజిల్ని ఎందుకు కట్ చేశానంటే రోడ్డు సైడ్ చీకులు అమ్ముతారు కదండి, అలా చీకుల్లా చేయమన్నాడు మా పెద్ద అబ్బాయి, అందుకని ఆ ఎక్స్ట్రా మజిల్ని తీసుకున్నాను. ఈ ఎక్స్ట్రా మజిల్తో చీకులు, చికెన్ లెగ్ పీసెస్తో లెగ్ పీస్ ఫ్రై, తర్వాత వింగ్స్ తీసుకున్నాను కదా, దాంతో బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ వింగ్స్కి చికెన్ లెగ్ పీస్కి మసాలాని బాగా కోట్ చేసుకున్నాను. చీకులు చేద్దామని ఎక్స్ట్రా మజిల్ తీసుకున్నాను కదా, వాటిని కూడా మసాలాతో కోట్ చేసాను. ఇక్కడ నేను చీకుల్ని ప్రిపేర్ చేసుకోవడానికి రెండు ఐరన్ స్టిక్స్ని అయితే తీసుకుంటున్నాను. మసాలాతో కోట్ చేసుకున్న చికెన్ని ఈ ఐరన్ స్టిక్స్కి ఈ విధంగా ఒక్కొక్కటిగా గుచ్చుకుంటున్నాను. అదే బయట చీకులు చేసే వాళ్ళైతే కర్రపుల్లకి ఈ చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా గుచ్చి వాళ్ళు బొగ్గుల పైన కాలుస్తారు. నేనైతే అంత ప్రాసెస్ ఏం చేయట్లేదు. ఈ నేనైతే చీకులు చేద్దామని అసలు అనుకోలేదు, ఆ ఐడియా కూడా నాకు లేదు. వాడు సడన్గా అడిగేసరికి ఇలా ఐరన్ స్టిక్స్కి చికెన్ పీసెస్ని గుచ్చి డైరెక్ట్గా స్టవ్ మీదే కాల్చేసి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. ఆ ఎక్స్ట్రా తీసుకున్నాను కదా చికెన్ మజిల్, అదైతే కరెక్ట్గా ఈ రెండు స్టిక్స్కి అయితే సరిపోయింది. ఇలా చీకుల కోసం ప్రిపేర్ చేసి సైడ్కి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు బిర్యానీ కోసమని వింగ్స్ని ఇక్కడ మసాలాతో కోట్ చేసుకున్నాను కదా, వాటిని ఇంకొకసారి ఈ విధంగా కలిపేసి వీటిని కూడా సైడ్కి పెట్టుకుంటున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక సైడు చికెన్ లెగ్ పీసెస్ని ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను, ఇంకో సైడు బిర్యానీ చేద్దాం అనుకున్నాను. కానీ మా చిన్నోడు ఉన్నాడు కదా, వాడు నాకు వంట కూడా చేయనివ్వట్లేదు. అందుకనే ఫస్ట్ చీకులు కాల్చేసి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు తిన్నంత వరకు నేను వంట ఫ్రీగా చేసుకోవచ్చని వాళ్ళకైతే ఫస్ట్ చీకుల్ని కాల్చేసి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను కదా, ఆ కుక్కర్ని దించేసి సైడ్కి పెట్టేశాను. ఇదిగోండి, ఒక సైడు లెగ్ పీసెస్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా లెగ్ పీసెస్ని వేసుకున్న తర్వాత వేరే సైడు చీకుల్ని కాల్చుకుంటున్నాను. చీకుల్ని ఇలా రోస్ట్గా కాల్చుకున్న తర్వాత దీనిపైన లైట్గా ఆయిల్ని అప్లై చేసి ఇంకొంతసేపు కాల్చుకుంటే చీకులు చాలా టేస్ట్గా ఉంటాయి. ఒక సైడ్ చీకులు, ఇంకొక సైడు లెగ్ పీసెస్ అయితే ఫ్రై అవుతున్నాయి. చీకులు అయితే ఫ్రై అయిపోయాయి. దీనికి కొంచెం ఇలా ఆయిల్ని అప్లై చేస్తున్నాను. చెప్పాను కదా ఆయిల్ని అప్లై చేస్తే చాలా టేస్ట్గా ఉంటాయని. ఇలా చీకులు అయితే రెడీ అయిపోయాయండి. ఇవి చల్లగా అయిన తర్వాత పిల్లలకి ఇద్దామని వీటిని సైడ్కి పెడుతున్నాను.
చీకులు అయిపోయిన తర్వాత లెగ్ పీసెస్ని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా చికెన్ బిర్యానీ మటన్ కర్రీ చేయాలి. టైం అయితే ఒంటి గంటన్నర అయిపోయింది. మా చిన్నోడు అల్లరి వల్ల నాకు వంట అయితే చేయడం కుదరట్లేదు. వాడికి ఏదైనా తినడానికి ఇస్తే కామ్గా కూర్చుంటాడని చీకులు కాల్చాను కదా, అవి తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చాను. అక్కడ ప్లేట్తో అలా పెట్టిన వెంటనే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టిక్ తీసుకున్నారు. వాళ్ళిద్దరూ చూడండి ఎలా తింటున్నారు. మా చిన్నోడైతే ఇలా లిక్ చేసి వాడి ఎక్స్ప్రెషన్స్ చూడండి ఎలా ఉన్నాయో. రిషి చీకులు బాగున్నాయా అని అంటే సూపర్ అంటున్నాడు. వీళ్ళిద్దరికీ ఇలా తినడానికి పెట్టేసి నేను ఇంకా చికెన్ బిర్యానీ మటన్ కర్రీ చేయాలి కదా, అవి చేయడానికి అయితే వెళ్ళాను. అప్పటికే టైం రెండు అయిపోయింది. చికెన్ బిర్యానీ మటన్ కర్రీ కూడా ప్రిపేర్ చేసేసాను. మా ఆయన కూడా వచ్చేసారు. ఇదిగోండి chicken biryani mutton curry leg పీసెస్ని ఇలా ఫ్రై చేశాను. మా ఆయన భోజనంకి వచ్చేసరికి సర్ప్రైజ్గా ఒక గిఫ్ట్ అయితే ఇస్తున్నాము. ఈ గిఫ్ట్ ప్లానింగ్ అయితే మా పెద్దోడిది. ఆ గిఫ్ట్ ప్యాకింగ్ కూడా వాడే చేశాడు. ఆ గిఫ్ట్ ఇవ్వగానే మా చిన్నోడైతే నోటితో ఓపెన్ చేసేస్తున్నాడు చూడండి. ఆ గిఫ్ట్ వాడికే ఇచ్చినట్లు వాడు ఫీల్ అవుతున్నాడు. గిఫ్ట్ చూశారు కదా, షర్ట్ అండి. ఈ షర్ట్ని మేము టూ డేస్ ముందే మా ఆయన డైలీ అక్కడే కుట్టిస్తారు, అక్కడికి వెళ్ళి స్టిచ్ చేయించాను. మా ఆయన ఎప్పుడూ అక్కడే కుట్టిస్తారు కాబట్టి మెజర్మెంట్స్ అన్నీ అక్కడ ఉంటాయి, అందుకని వాళ్ళు కుట్టేసి ఇచ్చేశారు. ఈ గిఫ్ట్ నైట్ కేక్ కటింగ్ అప్పుడు ఇద్దాం అనుకున్నాము, అప్పటికి స్టిచ్చింగ్ అవ్వలేదంట. ఈరోజు ఉదయం స్టిచ్చింగ్ అయిందని మధ్యాహ్నం ఇంటికి పంపించారు. ఇలా గిఫ్ట్ ఇచ్చిన తర్వాత తినడమైతే స్టార్ట్ చేస్తున్నాము. హోటల్కి అయితే వెళ్ళలేకపోయాం కానీ హోటల్ స్టైల్లో తిందామని లెగ్ పీసెస్ని ఇలా స్టార్టర్లో పెట్టుకొని తింటున్నాము. ఇలా మా ఆయన birthday హంగామా అంతా మధ్యాహ్నంతో అయితే కంప్లీట్ చేసాము. చూశారు కదా మా ఆయన బర్త్డేని ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో. మా ఆయన birthday ఇలా చేసుకుంటామని అస్సలు అనుకోలేదు. మా ఆయన birthday వేరేలా చేసుకుందాం అనుకున్నాము, కానీ మేమే చాలా thrilling గా ఫీల్ అయ్యేటట్లు జరిగింది birthday. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బాయ్ అండి.